రిపెంటెన్స్ is our life style. ప్రతి నిమిషం కూడా నడుస్తున్నప్పుడు ఎక్కడో తప్పటడుగు వేస్తాము, I'm sorry అని చెప్పాలి, మళ్ళా ఆయన అడుగులో అడుగు వేయాలి. కనుక రిపెంటెన్స్ అనేది ఎప్పుడో సంవత్సరానికి ఒకసారో ఎప్పుడో ఏడుపు వచ్చినప్పుడు ఓ ప్రభు అని అరగంట ఏడ్చి మళ్ళా ఎప్పటికాలి ఇట్టి అన్నట్టు బతికితే అది బుద్ధి లేని క్రైస్తవం అంటారు అని చెప్తూనే బులే క్రైస్తవం అని. ఇట్లాంటి వాళ్లకు క్రైస్తవ పిచ్చాసుపత్రి ఒకటి కట్టించాలి. ఏమండి, నీ మారు మనసు పొంది 5 సంవత్సరాలు అంటే ఈ మధ్య ఎప్పుడు పొందలేదా అంటే లేదంటే నీ మారు మనసు ఎగిరిపోయింది గాలికి అని చెప్పారు. ఏం మారు మనసు? ఎన్నిసార్లు జీవితం అంతా మారాలి, మారాలి, మారాలి. మనము మారుతూనే ఉండాలి. యేసు రూపము మనకు 100% వచ్చే వరకు నీవు మారుతూ ఉండాలి. ఆ మారడం నీలో లేకపోతే నిన్ను పక్కన పెట్టేసేయాలి.